ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన దళిత బిడ్డల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు సోదరుడు Adluri Laxman గారు, శాసనసభ్యులు నాగరాజు గారు, చాలామంది అన్న ఆరేపల్లి మోహన్ గారు, రామకృష్ణ గారు, అందరినీ సమన్వయపరుస్తూ ముందుకు పోతున్నటువంటి సతీష్ మాదిగ గారు, ఈ డివిజన్ అధ్యక్షులు సత్యనారాయణ గారు, చాలా మంది ఉన్నారు. అందరూ మా అన్నదమ్ముళ్ళు, మా దళిత బిడ్డలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎక్కువ విషయాలు లేకపోని ఎండ కొడుతుంది. గౌరవ మంత్రి గారు చెప్పిన తర్వాత ఇంకేం చెప్పేది ఉండదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న 60 లక్షల మంది దళిత బిడ్డల తలరాతలు మార్చే మాత్రమైన అవకాశం ఆయన పెన్ను పెట్టి ఏం రాస్తే అదే దళితుల శిలాశాసనంగా Adluri Laxman అనే మన బిడ్డ ఈరోజు గౌరవ మంత్రిగా ఉన్నారు. వారు చెప్పిన తర్వాత ఇంకెవ్వరేం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ ఒకటి రెండు విషయాలు చెప్తా. ఎలక్షన్ వచ్చింది, రేపు 11వ తేదీ ఓటేస్తారు, మీరు అందరూ ఓటేయాలి బరాబర్. ఇట్లే మేము పోయిన తర్వాత ఇంకొక మీటింగ్ అవుతుంది. ఎల్లా వస్తాడు, మల్లా వస్తాడు, పుల్లా వస్తాడు, మస్తు మాటలు చెప్తారు. అందరూ వినండి. 11వ తేదీ అంటే 9వ తేదో 8వ తేదో రేపటి నుంచో వాళ్ళు వీళ్ళు దుడ్లు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, బరాబర్ తీసుకోండి. ఎవడైనా ఇంత మందు పోస్తే మందు కూడా సప్పరించి తాగండి, ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, ఇక్కడ ఇస్తారు, అక్కడ ఇస్తారు, అన్నీ తీసుకోండి. కానీ ఈ బస్తీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీరు చూస్తున్నటువంటి ఈ బస్తీ జగజ్జీవన్ రామ్ నగర్ కానీ, దళిత బిడ్డల జీవితాలు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, మోరి కానీ, ఏది కావాలన్నా ఇయ్యగలిగే అవకాశం ఉండి ఇయ్యగలిగే అధికారం ఉన్నది ఎవరికి అంటే Congress పార్టీకి, Adluri Laxman కు, రేవంత్ రెడ్డికే ఉంది, Congress పార్టీకే ఉందన్న విషయం మర్చిపోకండి. అందరిది తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. బీదోళ్ళం అడగోలుగా సంపాదించిన ఎవడన్నా వచ్చిస్తే కూడా తీసుకోండి. కానీ ఓటేసేటప్పుడు మాత్రం మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి, వాళ్ళ చదువుల గురించి ఆలోచన చేయండి, తెల్ల బియ్యం గురించి ఆలోచన చేయండి, రేషన్ కార్డు గురించి ఆలోచన చేయండి, ఉచిత బస్సు గురించి ఆలోచన చేయండి. మా మంత్రి గారు చెప్పిర్రు, ఇంకా 3 ఏళ్ళు ఉంటాం బిడ్డ, మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటామని. నేను ఈరోజు రాసి పెట్టుకోండి చెప్తున్నా, 3 ఏళ్ళే కాదు, మంత్రే కాదు, ఇంకా 3 ఏళ్ళే కాదు, దాని తర్వాత వచ్చే 5 ఏళ్ళు కూడా లక్ష్మణ్ మంత్రిగా ఉంటాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఈ ప్రాంతాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆర్నిశలు పనిచేస్తారు, ఏం అనుమానం లేదు. పైన దేవుడున్నాడు, కింద దేవతల్లాగా మీరున్నారు. నా తల్లులు ఎట్లా ఓట్లేయరమ్మా, వేస్తారు, మళ్ళా గెలిపిస్తారు. 3 సార్లు వేసిర్రమ్మా, Congress కాకుండా కారు గుర్తుకు వేసిర్రు. ఈడ గెలిపించిర్రు. మళ్ళీ ఎందుకు ఆ బ్యానర్, అంత పెద్ద బ్యానర్ పట్టుకున్నారు? 15 సంవత్సరాలు వాళ్ళకే ఇచ్చిర్రు, ఒకటే ఇంటికి ఇచ్చిండ్రు. 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే మళ్ళీ ఎందుకు అంత పెద్ద ఫ్లెక్స్ వచ్చింది? ఎందుకు ఇంకా మీరు మోరికట్టల మీద ఈ మురికి కూపంలో ఉన్నారు? ఎందుకు నీళ్ల గురించి చెప్తున్నారు? ఎందుకు లైట్ల గురించి చెప్తున్నారు? ఎందుకు ఇంట్ల మీద పోయే తీగల గురించి చెప్తున్నారు? అంటే వాళ్ళు పని చెయ్యలేదు కనుకనే ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చడానికి ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా, మీలో ఒక బిడ్డగా, దళిత బిడ్డగా, చిన్న స్థాయి నుంచి వచ్చిన వాడిగా చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో Congress పార్టీ ప్రజాపాలన ముందుకు పోతా ఉంది. బరాబర్ ఈ 3 సంవత్సరాలే కాదు, రాబోయే ఇంకో 5 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, లక్ష్మణ్ కుమార్ మన మంత్రిగా ఉండి అందరం కూడా అభివృద్ధి పథంలో ముందుకు పోదాం. మన సమస్యల నుంచి పరిష్కరించుకుందాం. ఎలక్షన్ వచ్చినాయి కదా అని ఎవడొచ్చి ఏం మాట చెప్పినా అనవసరంగా మాయలబడి మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంత సంక్షేమం అనవసరంగా గాలికి పోకుండా మీ బాగోగుల కొరకు, మీ క్షేమం కొరకు, మీ పిల్లల తలరాతలు మార్చడం కొరకు Congress పార్టీకి చేతి గుర్తుకు ఓటేయండి. మీలాంటి బీద బిక్కి బడుగు బలహీన వర్గాలకు దాదాపు 30-40 సంవత్సరాలుగా అండగా ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన మంచి ఉన్నత విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్నవాడు, ఈ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉన్నవాడు, ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తే ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం అయితే పూర్తిగా తెలిసినవాడు నవీన్ యాదవ్ గారు ఈరోజు అభ్యర్థిగా ఉన్నారు. కనుక చేతి గుర్తుకు నవీన్కు ఆ మిషన్ల మొదటి మిషనే 4 మిషన్లు ఉంటాయి. అడుగోలుగా ఎవడు పడితే వాడు నామినేషన్ లేసిర్రు, ఏపిచ్చిర్రు కొంతమంది లంగనాయలు దొంగనాయలు. కానీ 4-5 మిషన్లు ఉంటాయి. ఏమనుండకోకో మొదటి మిషన్లనే రెండో నెంబర్ల చేతి గుర్తుంటది. ఇందిరమ్మ గుర్తు, బీదల గుర్తు, బడుగు బలహీన వర్గాల గుర్తు, దళితుల గుర్తు, అంబేద్కర్ ఆశయాన్ని, జగ్జీవన్ రామ్ ఆశయాన్ని ముందు తీసుకుపోయే పార్టీ Congress పార్టీ. రేవంత్ రెడ్డి నాయకత్వం కనుక చేతి గుర్తు మీద రెండో నెంబర్ మీద ఓటేసి నవీన్ యాదవ్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధిలో మనందరం కూడా భాగస్వాములు అవుదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. మంచిగా కడుపు నిండా ఆకలి అవుతుంది, అన్నం తినే టైం అయింది. కానీ మీ అందరిని చూస్తే, మా మాలమాదిగ బిడ్డలందరినీ చూస్తే కడుపు నిండా బిర్యానీ తిన్నంత సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. జై Congress.
గారిని.
సమస్యలు పరిష్కరించడానికి మా మిత్రుడు చెప్తున్నాడు, మళ్ళా రావాలి. కృష్ణ చెప్తున్నాడు గెలిచిన తర్వాత రావాలని. హలో ఓ సత్యనారాయణ అంటే బ్లాక్ ప్రెసిడెంట్ సతీష, కృష్ణగా కృష్ణ అందరు చెప్తున్నా. ఇగో ఇగో ఓ వినడమ్మా, ఓమా వినండి.
నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత 14వ తేదీ ఓట్లు లెక్క పెడతారు. గెలిస్తే వారం రోజులు అంటే 21వ తారీఖు లోపల ఈడ నాకు తెలిసి 400-500 మంది ఉన్నారు. 400-500 మందికి నువ్వు ఊకే వస్తావు అంటున్నావు. బరాబర్ ఇదే మంత్రి, ఇదే ఎమ్మెల్యే, ఈ నాయకులందరం వస్తా యాట కోసి నీకు దావత్ ఇచ్చే బాధ్యత నాది. 4 యాటలు కానీ కోసుకుందాము, మంచి దావత్ చేసుకుందాము. పెద్ద మెజార్టీ తోటి నవీన్ యాదవ్ గెలిపియండి. ఇదే మీరే గెలిపిస్తే మంచిగా 4 యాటలు కోసుకొని అందరం కలిసి ఆ రోజు రాజకీయం ఉండదు, ఏముండదు, మంచిగా భోజనం చేసి పోదాం తల్లి. నమస్తే.
అలంపూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి అలంపూర్ నియోజకవర్గం అన్నట్టుగా దావత్ ఇస్తారు. ఇప్పుడు ఈ మీటింగ్ ను ఆర్గనైజ్ చేసిన అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ బస్తీకి సంబంధించి జగ్జీవనరావు నగర్, ఇప్పుడు ఈ యొక్క జగ్జీవనరావు నగర్ అభివృద్ధి సంస్థ చైర్మన్ దామోదర్ కాదు, సండూరు గ్రామానికి చెందిన.